హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియోలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఆసరా పెన్షన్లకు సంబంధించి మూడు శుభవార్తలు రావడం జరిగింది. ఆగస్టు నెలకు సంబంధించిన పెన్షన్ల పంపిణీ ఈ సెప్టెంబర్ నెలలో రేపటి నుండి ప్రారంభించబోతున్నారు. అలాగే నాలుగు వేల రూపాయలు, ఆరు వేల రూపాయలు పెంపు చేస్తామని చెప్పారు కదా, దానికి సంబంధించి కూడా శుభవార్త వచ్చింది. అలాగే కొత్త పెన్షన్లకు సంబంధించి కూడా అప్డేట్ వచ్చింది. సో దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం. అండ్ వీడియో మీద నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు చేసే ఒక లైక్ వల్ల ఈ వీడియో ఇంకో పది మందికి రికమెండ్ అవ్వడం జరుగుతుంది ఫ్రెండ్స్. సో దాని ద్వారా ఈ ఇన్ఫర్మేషన్ అందరూ తెలుసుకోవచ్చు. సో ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోద్దాం. సో మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఆసరా పెన్షన్ల పంపిణీకి సంబంధించిన తాజా అప్డేట్ను మీ ముందుకు తీసుకొచ్చాం. ఇప్పటి వరకు జూలై నెల పెన్షన్ల పంపిణీ పూర్తయింది. ఇక రేపటి నుండి ఆగస్ట్ నెల పెన్షన్లు లబ్ధిదారుల ఖాతాల్లో జమ కానున్నాయి. గుర్తుంచుకోవాల్సిన విషయం ఏమిటంటే సెప్టెంబర్ నెల పెన్షన్లు అక్టోబర్లో, అక్టోబర్ పెన్షన్లు నవంబర్లో ఇస్తారు. ప్రస్తుతం రాష్ట్ర వ్యాప్తంగా నలభై నాలుగు లక్షల పైగా పెన్షన్దారులు ఉన్నారు. వృద్ధులు, వితంతువులు, ఒంటరి మహిళలు, నేతన్నలు, హెచ్ఐవి బాధితులు, డయాలసిస్ పేషెంట్లు అందరికీ రెండు వేల పదహారు రూపాయల పెన్షను, వికలాంగులకు నాలుగు వేల పదహారు రూపాయల పెన్షను ప్రతి నెల ప్రభుత్వం అందిస్తుంది. అయితే ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చిన హామీ ప్రకారం వృద్ధులకు నాలుగు వేల రూపాయలు, వికలాంగులకు ఆరు వేల రూపాయలు ఇవ్వాలని ప్రకటించిన ఇప్పటి వరకు అమల్లోకి రాలేదు. తాజాగా దసరా తర్వాత కొత్త పెన్షన్లకు అప్లికేషన్లు స్వీకరించడానికి ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. అర్హులైన వృద్ధులు, వితంతువులు, ఒంటరి మహిళలు, వికలాంగులు, కిడ్నీ పేషెంట్లు, హెచ్ఐవి బాధితులు ఖచ్చితంగా అప్లై చేసుకోవాలి. అప్లికేషన్ కోసం అవసరమైన documents Aadhaar, ration card, voter I D, ఆదాయ ధృవీకరణ పత్రం, అలాగే సంబంధిత సర్టిఫికెట్లు. ఉదాహరణకు వికలాంగులకు సదరం సర్టిఫికెట్ నలభై శాతం పైగా ఉండాలి. పాత పెన్షన్దారులు మళ్ళీ అప్లై చేయాల్సిన అవసరం లేదు. వారికి యథావిధిగా పెన్షన్ వస్తూనే ఉంటుంది. ఇకపై వేలిముద్ర రాని వారికి పోస్టల్ అధికారుల ద్వారా ముఖ గుర్తింపు విధానం ద్వారా పెన్షన్లు పంపిణీ చేస్తున్నారు. ఆగస్టు నెల పెన్షన్లు కూడా రేపటి నుండి మీ ఖాతాల్లో జమవుతాయి. ఎటువంటి ఇబ్బంది లేకుండా తీసుకోవచ్చు. ప్రభుత్వం దసరా తర్వాత పెన్షన్ల పెంపుపైన కూడా నిర్ణయం తీసుకోనుంది. కాబట్టి త్వరలోనే వృద్ధులకు నాలుగు వేల రూపాయలు, వికలాంగులకు ఆరు వేల రూపాయల పెన్షన్లు ఇచ్చే అవకాశం ఉంది. పంచాయతీ ఎన్నికల ముందు ఈ నిర్ణయాలు ఖరారు అవుతాయని కూడా చెబుతున్నారు. కాబట్టి త్వరలోనే వృద్ధులకు నాలుగు వేల రూపాయలు, వికలాంగులకు ఆరు వేల రూపాయల పెన్షన్లు ఇచ్చే అవకాశం ఉంది.
పంచాయతీ ఎన్నికల ముందు ఈ నిర్ణయాలు ఖరారు అవుతాయని కూడా చెబుతున్నారు. కాబట్టి మీరంతా రెడీగా ఉండండి. కొత్త వారు అవసరమైన డాక్యుమెంట్స్ రెడీ చేసుకోండి. పాత వారికి యథావిధిగా పెన్షన్లు వస్తూనే ఉంటాయి. మరి ఈ వీడియో చివరి వరకు చూసిన ప్రతి ఒక్కరూ వీడియోను లైక్ చేసి మీ బంధువులు, స్నేహితులతో వాట్సాపు, ఫేస్బుక్ ద్వారా షేర్ చేయండి. ఇంకా మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాను ఆన్ చేసుకుంటే ఇలాంటి తాజా అప్డేట్స్ అందరికంటే ముందుగా మీకు చేరతాయి. Thanks for watching.